నమస్తే, welcome to iNews. Assembly ఎన్నికల్లో అనూహ్య పరాజయం ఎదుర్కొన్న వైఎస్ఆర్సీపీ దిద్దుబాటు చర్యలకు దిగినట్లు తెలిసింది. ఎన్నికల సమయంలో జగన్కు తల్లి చెల్లి దూరం కావడం గట్టిగానే దెబ్బతీస్తుందని వైసీపీ నాయకులు గట్టిగా నమ్ముతున్నారు. అందుకే వారు పెద్దాయన కుటుంబ సభ్యుల మధ్య రాజీకి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారని సమాచారం. ఇక వైఎస్ sharmila కు దక్కాల్సిన ఆస్తి అంశం, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డిని దూరం పెట్టే అంశం పరిష్కరించడమే లక్ష్యంగా వైఎస్ కుటుంబ సన్నిహితులు రంగంలోకి దిగినట్లు తెలిసింది. అంతా అనుకున్నట్లు జరిగితే వైఎస్ విజయలక్ష్మిని పులివెందుల అసెంబ్లీ సీటుకు పోటీ చేయించాలని పార్టీ నాయకులు భావిస్తున్నారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కని అసెంబ్లీకి పోవడం ఇష్టం లేని జగన్తో పార్లమెంటుకు పోటీ చేయించే అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇంట గెలిచి రచ్చ గెలవాలనే హితోక్తి ఓటమి తర్వాత వైఎస్ జగన్కు తెలిసి వచ్చినట్లుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై మళ్లీ పట్టు సాధించాలంటే ముందు ఇల్లును చక్కబెట్టుకోవాలని వైఎస్ఆర్ కుటుంబ సన్నిహితులు జగన్కు గట్టిగానే చెప్పినట్లు తెలిసింది. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతిక బలం దివంగత నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వమే. జగన్ ఇన్నాళ్ళు పెద్దాయన పేరుతోనే చలామణి అయ్యారు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ సోదరి sharmila కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయటం, జగన్పై అలిగి తల్లి విజయలక్ష్మి అమెరికాకు వెళ్లిపోవడంతో రాజకీయ వారసత్వ హక్కులను జగన్ పూర్తిగా పొందలేకపోయారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి అసలు రాజకీయ వారసురాలని తానే అని sharmila ముందుకొస్తున్నారు. ఈ తరుణంలో తనకు తన పార్టీకి ఆయువు పట్టు లాంటి వైఎస్ఆర్ రాజకీయ వారసత్వంపై గుత్తాధిపత్యం సాధించాలని జగన్ పట్టుదలతో ఉన్నారు. దానికి ముందు కుటుంబంలో ఐక్యత సాధించాలని నిర్ణయించినట్లు తెలిసింది. వైఎస్ఆర్ కుటుంబంలో ఐక్యత సాధించేందుకు వారి కుటుంబ శ్రేయోభిలాషులు కొందరు ఓ రాజీ మార్గాన్ని కనిపెట్టారు. వైఎస్ కుటుంబంలో విభేదాలు రావటానికి ప్రథమ కారణం అన్నా చెల్లెల మధ్య ఆస్తి గొడవలు. రెండవ ప్రధాన కారణం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులను జగన్ రక్షిస్తున్నాడని అనుమానం. ఈ రెండు అంశాలను పరిష్కరించుకోగలిగితే మొత్తం సమస్య సమసిపోయినట్లే అని భావిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అభీష్టం మేరకు మొత్తం ఆస్తిలో ఎవరికి ఎంత దక్కాలో అంతా తీసుకోవాలని కుటుంబ సన్నిహితులు జగన్కు హితబోధ చేసినట్లు చెబుతున్నారు. మీ అంతట మీరే సమస్యను పరిష్కరించుకోకపోతే మీ ఇంటి పంచాయతీ ముఖ్యమంత్రి చంద్రబాబు కోర్టులోకి పోతుందని వారు హెచ్చరించినట్లు కూడా తెలిసింది. దీంతో ఆస్తుల పంచాయతీకి ముగింపు పలకాలని జగన్ కూడా భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఇక రెండో ముఖ్యమైన సమస్య వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. ఇందులో ప్రధాన ముద్దాయి అయిన వైఎస్ అవినాష్ రెడ్డిని, ఆయన తండ్రిని జగన్ కాపాడుతున్నట్లు sharmila, వివేకా కూతురు సునీత బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. vijayamma కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి అవినాష్ రెడ్డిని రాజకీయాలకు దూరం పెడితే వారంతా శాంతించే అవకాశాలున్నాయని రాజీ ప్రతిపాదన వచ్చినట్లు చెప్తున్నారు.
దీని ప్రకారం అవినాష్ రెడ్డి కడప పార్లమెంటు సీటుకు రాజీనామా చేయాలి. కడప పార్లమెంటు సీటు ఎప్పటి నుంచో రాజశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న చోటు కాబట్టి అవినాష్తో ఆ సీటుకు రాజీనామా చేయించాలి. అక్కడ జగన్ ఎంపీగా పోటీ చేయాలి. ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో అసెంబ్లీకి వెళ్లకూడదని వైఎస్ జగన్ ఇప్పటికే నిర్ణయించుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీకి పోకపోవడం కన్నా పార్లమెంటుకు పోవడమే ఉత్తమమని జగన్ కూడా భావిస్తున్నట్లు చెప్తున్నారు. అప్పుడు తాను ఖాళీ చేసే పులివెందుల సీటు నుంచి విజయమ్మను పోటీలో పెట్టి గెలిపించుకోవాలని వైఎస్ఆర్సీపీ పెద్దలు స్కెచ్ వేశారు. అటు కడప పార్లమెంటును ఇటు పులివెందుల అసెంబ్లీని భారీ మెజార్టీతో గెలవడం వల్ల రాష్ట్రంలో ప్రజలింకా జగన్ వెంటే ఉన్నారనే సంకేతం కూడా పంపవచ్చని పార్టీ సీనియర్ నాయకుల వ్యూహంగా కనిపిస్తోంది. కేవలం ఆస్తి గొడవలే కాకుండా రాజకీయ ఆకాంక్షలున్న sharmila కు కూడా నచ్చచెప్పే ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలిసింది. ప్రస్తుతం sharmila ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి తన ప్రధాన ప్రత్యర్థి అయిన చంద్రబాబు ఎన్డీఏ శిబిరంలో ఉన్నారు. కాబట్టి జగన్ వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమిలో చేరే అవకాశాలు లేకపోలేదు. అప్పుడు అన్నా చెల్లి ఒకే కూటమి నుంచి పోటీ చేయాలి. అప్పుడు ఎలాగూ పరస్పర సహకారం అవసరం. అదేదో ఇప్పటి నుంచి సఖ్యతగా ఉంటే రాష్ట్రంలో ప్రభుత్వంపై గట్టిగా పోరాడవచ్చని కొందరు నచ్చ చెబుతున్నట్లు తెలిసింది.